సూర్యాపేట పట్టణంలోని పన్నెండో వార్డు పిల్లలమర్రికి చెందిన బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైట్ హౌస్ లో మాజీ మంత్రి వరిలు సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేణారెడ్డి సమక్షంలో సూర్యాపేట పట్టణంలోని పన్నెండో వార్డు పిల్లలమర్రి నుండి చెరుకుపల్ల వెంకటలాల్, చెరుకుపల్లి వెంకన్న, మాజీ ఉప సర్పంచ్ చింతా వెంకన్న, దూరేపల్ల దేవయ్య, చింతకింది వెంకన్న, మల్లయ్య సుమారు వంద మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వార్డులో నెలకొన్న సమస్యలు త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పరిష్కారం కాకుండా ఉన్న సమస్యల్ని ప్రజాపాలనలో భాగంగా రెండు మాసాలలో వార్డులో మొత్తం పర్యటించి పరిష్కరిస్తామని మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి వార్డు ప్రజలకు తెలియజేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చే ఉచిత పథకాలను ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తామన్నారు.
Chinta Venkanna number Chinta Venkanna number Dorapalli Devaiah, Chintakindi Venkanna, Lanjapalli Mallaiah, Idugu Venkanna పెద్ద, చెరుకుపల్లి శ్రీను జయపాల్, చెరుకుపల్లి శ్రీను, మామిళ్ళ ఎల్లయ్య, చెరుకుపల్లి సంపత్, లంజపల్లి వెంకన్న, చెరుకుపల్లి మహేష్,
Son of Venkatlal, Cherukupalli Mahesh son of Venkatlal.
Chandupatla Krishna, Paladugu Srikanth, Cherukupalli Srinu, Cherukupalli Srinu, Srinu Palarsa, Chinta Ramulu, Srinu రాతమ్ముడు, Cherukupalli Jagadish, Cherukupalli Krishna, Mankali Kiran, Cherukupalli Srinu, Cherukupalli Andeep, Cherukupalli Keshavulu, Cherukupalli Mahesh, Cherukupalli Mahesh, Cherukupalli Venu, Cherukupalli Saidulu, Cherukupalli Saidulu, Cherukupalli Gopi, Cherukupalli Devayya, Cherukupalli Kalyan, Cherukupalli Kalyan, Cherukupalli Chintu, Chintu, Mavadi Manikanta, Kandubhatta Satish, Lanjapalli Palli, Nagarikanti Nagaraju, Irugu Nagaraju, Irugu Venkanna. ఉన్నారా తమ్ముడు?
ఎవరైనా పేరు రాని వాళ్ళు ఉంటే డైరెక్ట్ వచ్చేయండి.
చంద్రశేఖర్ మీరు కప్పుకోవాలి.
కప్పురా.
దా, నడు, పెద్ద మనిషి.
మహేష్ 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 మహేష్
ఎడవ ఎడవడు ఎడవడు.
వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. మీ పిల్లల వరకు చరిత్ర ఉంది, ఇది కూడా చరిత్ర.
కాకతీయ చరిత్ర ఉన్నది. దాని తగ్గట్టు ఈరోజు మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీలో చేరినారు. రేపు తప్పనిసరిగా మీ గ్రామాన్ని దత్తత తీసుకొని అన్ని విధాల నేను అభివృద్ధి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
గవర్నర్ నాయకత్వం.
అదేవిధంగా కాకతీయ చరిత్ర గల ఈ పిల్లల మరి పిల్లల మరి పిల్లల మరి గ్రామాన్ని ఒక టూరిజం డెవలప్మెంట్గా చేయాలని కూడా ఆలోచన చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఆరు గ్యారంటీస్ ఇచ్చినామో దాని ప్రకారం ప్రతి ఒక్క అర్హుని కూడా అవి చేరేటట్టు చేయటమే కాకుండా పేదవారికి ఎవరికైతే ఇల్లు లేవో తప్పనిసరిగా మీ గ్రామాన్ని తీసుకొని పేదవారందరికీ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. చాలా సంతోషం. ఎంతమంది కార్యకర్తలు వచ్చి మధ్యాహ్నం కూడా వచ్చినారట. మధ్యాహ్నం నేను వేరే ప్రోగ్రాం వల్ల నేను సూర్యాపేట లేకపోవడం, దాంతోపాటు సాయంత్రం సమయం ఇచ్చారు. కాబట్టి మళ్ళీ మీ గ్రామానికి వస్తాం. మీ గ్రామానికి వచ్చేసి ఒక కార్యకర్తల సమావేశం పెట్టేసి ఈ మీ గ్రామంలో ఉండబడిన సమస్యలన్నీ కూడా తీసుకొని అంచెలంచెలుగా వాటిని చేస్తానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఏదేమైనా రెండు మాసాలకు ఒకసారి ప్రతి గ్రామంలో కూడా పర్యటన చేసి ప్రజాపాలన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ప్రజాపాలన కార్యక్రమంలో ఇప్పటివరకే ప్రజా దర్బారు వల్ల కొన్ని వేల కేసులు ఈరోజు సమస్య ఉన్న వారందరూ నా దగ్గరికి వస్తే కొన్ని వేల కేసులు కూడా పరిష్కరించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏదైతే అవకతవకలు జరిగినాయో, అక్రమాలు జరిగినాయో వాటి వెలిదీయటమే కాకుండా మన ప్రభుత్వంలో మనం చేయాల్సిన కార్యక్రమాలు తప్పనిసరిగా చేసేందుకే ఇది ప్రజా దర్బార్ కార్యక్రమం చేసినాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా రేపు ప్రజాపాలన కార్యక్రమం, అది రచ్చబండే కావచ్చు, ఒక అక్కడికి వచ్చినట్టయితే అక్కడ ఉండబోయే.